Welcome to Srinivas voice of stories. మన సమాజంలో, మన గ్రామాల్లో కానీ, మన చుట్టుపక్కల కానీ, మన ఇళ్ళల్లో కానీ, మన బంధువుల్లో కానీ చాలామంది మనతో చనువుగా మాట్లాడుతూ ఉంటారు, ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం వాళ్ళందరూ కూడా మంచివాళ్ళు అనుకుంటాం. అది తప్పు. ఆ మాట్లాడిన వారిలో కూడా చాలామంది వాళ్ళ సహాయం కోసం, వాళ్ళ అవసరం కోసం మాట్లాడేవారే ఉంటారు. అలాంటి వారే స్వార్థపరులు. అలాంటి స్వార్థపరుల కోసం వాళ్ళ యొక్క మనస్తత్వాలు ఎలా ఉంటాయి, స్వార్థపరుల యొక్క మనస్తత్వాలు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వాళ్ళు ఎప్పుడు కూడా తన అవసరం కోసం ఎలాంటి పని చేయడానికైనా సరే దిగజారిపోతూ ఉంటారు. ఎదుటి వాళ్ళు ఏవైపోయినా పర్వాలేదు, ఎదుటి వాళ్ళు ఎన్ని కష్టాలు అనుభవించినా పర్వాలేదు, వాళ్ళు అవసరం వాళ్ళ యొక్క పని మాత్రమే వాళ్ళు చూసుకుంటారు తప్ప ఎదుటి వాళ్ళ యొక్క ఎన్ని కష్టాలు అనుభవించినా వాళ్ళకి అనవసరం. వాళ్ళు చక్కగా చాలా మృదువుగా మాట్లాడుతూ ఉంటారు, ఎదుటి వాడిని ఆకట్టుకునే విధంగా మాట్లాడుతూ ఉంటారు, చనువుగా మృదువుగా మాట్లాడుతూ ఉంటారు. మనం అనుకుంటాం వాళ్ళన్నీ కూడా మన మంచి కోసమే మాట్లాడుతున్నారు అనుకుంటాం. కానీ ఆ మాటల్లో కూడా వాళ్ళ స్వార్థం ఉంటుంది, వాళ్ళ అవసరం ఉంటుంది. అంతే వాళ్ళు చనువుగా మాట్లాడి తన అవసరం తీర్చుకొని మరల మనల్ని పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి అవసరం నిమిత్తం మాత్రమే మనతో చనువుగా మాట్లాడి అవసరం తీరిపోయాక మనల్ని వదిలేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా చక్కగా ఎదుటివాడిని ఆకట్టుకునే విధంగా మాట్లాడుతూ అలా వాళ్ళ యొక్క అవసరాలను తీర్చుకుంటూ ఉంటారు. ఏదైనా వాళ్ళు ఎప్పుడు కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషాన్ని కలిగి ఉంటారు. మంచి బట్టలు వేసుకున్న ఓర్వలేరు, మంచి ఏదైనా ఒక అందంగా రెడీ అయినా ఓర్వలేరు, ఒక చీర కొనుక్కున్న ఓర్వలేరు, ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్న ఓర్వలేకుండా ఉంటారు అన్నమాట. అలాంటి వ్యక్తులు మన చుట్టుపక్కల ఉంటారు, మన గ్రామాల్లో ఉంటారు, మన బంధువులు కూడా ఉంటారు. అంటే ఏ పని చేసినా, ఏ కొత్త వస్తువు కొనుక్కున్నా ఓర్వలేతనం అనేది ఆ స్వార్థ పరుల్లో ఉంటుందన్నమాట. ఇలాంటి వ్యక్తులు మన చుట్టుపక్కల సమాజంలో ఎంతోమంది మనం ఉంటారు. అలాంటి వ్యక్తులకి మనం చాలా దూరంగా ఉండాలి.
అందుకే ఎప్పుడు కూడా ఏదో మనల్ని ఉద్ధరించినట్లు, మనల్ని ఏదో బాగు చేసినట్లు చక్కగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ మాటల్లో ఎటువంటి మంచి లేదు. వాళ్ళ స్వార్థం కోసమే అలా మాట్లాడుతుంటారు. అయ్యో మన మంచి కోసం మాట్లాడారు కదా అని మన కుటుంబ రహస్యాలు కానీ మన కుటుంబ విషయాలు కానీ వాళ్ళతో పంచుకోకూడదు. అలా పంచుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు అవసరం తీరాక వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టవలసిన పరిస్థితులు. కుటుంబం కుటుంబం భార్యాభర్తలకి, అత్త కోడలకి, అన్నదమ్ములకి, బంధువులకి బంధువులకి ఇలా గొడవలు పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే ఎప్పుడు కూడా స్వార్థపూరితమైన మనుషులకి ఎప్పుడు కూడా కుటుంబ రహస్యాలు కానీ కుటుంబ విషయాలు కానీ వాళ్ళతో పంచుకోకూడదు. సాధ్యమైనంత వరకు వాళ్ళకి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అందుకే మనం వాళ్ళ మనస్తత్వాన్ని ముందు ఎలాంటి వారు, మనతో మాట్లాడేవారు ఎలాంటి వారు, మంచివారా చెడ్డవారా, ఒక్కసారి వాళ్ళు జాగ్రత్తగా పరిశీలించి అప్పుడు మనం వాళ్ళతో చక్కగా చనువుగా మాట్లాడుతూ ఉండాలి. ఎప్పుడైతే వాళ్ళ మన యొక్క వాళ్ళ బుద్ధి ఎప్పుడైతే మనకి తెలిసిందో వాళ్ళకు దూరంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇలాంటి వ్యక్తి మన సమాజంలో చాలామంది ఉంటారు. అయితే మీ ప్రాంతంలో, మీ చుట్టుపక్కల ప్రాంతంలో, మీ ఇంటిలో కానీ, మీ ఇంటి పక్కన కానీ, మీ గ్రామాల్లో కానీ, మీ వీధుల్లో కానీ ఎవరైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క సపోర్ట్ని అందించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరీ మరీ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. బాయ్.